హలో అండి, welcome back to my channel. ఇవాళ మరొక మంచి ఆధ్యాత్మిక టాపిక్ తోటి మీ ముందుకు వచ్చానండి. ధనత్రయోదశి మహత్యం గురించి చెప్పబోతున్నాను. ధనత్రయోదశి అంటే అందరూ బంగారం కొనాలి, వెండి కొనాలి, ఈ వస్తువు కొనాలి, ఆ వస్తువు కొనాలి అని అనుకుంటారు. అయితే ఇంతకీ ఆ ధనత్రయోదశి అంటే ఏంటి, ఆ మహత్యం అంటే ఏంటి, ఆ రోజు ఎలా పూజ చేయాలి, ఏం కొనాలి, బంగారం కొనలేని వాళ్ళు ఏ వస్తువు కొంటే మంచిది, ఇలాంటి విషయాలన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అయితే ముందుగా ధనత్రయోదశి ప్రాముఖ్యత ఏంటి, అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది, ఇలాంటివి కూడా మనం తెలుసుకోబోతున్నాం. దీపావళి మొదటి రోజు జరుపుకునే ఈ పర్వదినం మనం జీవితంలో సంపద, అలాగే ఆరోగ్యం, ఆనందం లభిస్తుందండి. ధనత్రయోదశి అంటే ముఖ్యంగా అర్థం ఏంటంటే, ధన అంటే సంపద, త్రయోదశి అంటే పదమూడవ తిథి. ఈరోజే ధన్వంతరి భగవాన్ సముద్ర మదనం నుండి ఆవిర్భవించారు. అలాగే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కూడా ఈ ద ఈరోజే ఆవిర్భవించింది. అలాగే ఈ ధన్వంతరి భగవాన్ అంటే ఎవరు? శ్రీ ధన్వంతరి దేవుడు అంటే ఆయుర్వేదానికి అధిపతి అండి. ఆయన చేతుల్లో అమృతం ఉంది. అది ఆరోగ్యం, దీర్ఘాయుషానికి సంకేతం. అయితే ఈరోజు ఆయన పూజిస్తే సకల రోగాలు తగ్గుతాయని, ఆరోగ్యం లభిస్తుందని పెద్దల నమ్మకం అండి. అయితే ఇక ఆ రోజు ఏం చేయాలి అంటే, సాయంత్రం సమయంలో దేవుడి దగ్గర ధన్వంతరి దేవ్ భగవాన్ ఫోటో ఉంటే ఆయన ముందు ఫోటో ముందు పాలు కానీ, పసుపు కానీ, చందనం కానీ సమర్పించాలండి. అలాగే ఓం ధన్వంతరియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ఆరోగ్యం, ఆయుష్ లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. అయితే ఇక ధనత్రయోదశి రోజు నాడు ఏం కొనాలి అంటే, అందరూ బంగారం కొనాలా అని కూడా అంటున్నారు, బంగారం కొనాలి అని కూడా అంటున్నారు. అయితే బాగా డబ్బులుంటే చక్కగా బంగారం కొనుక్కోవచ్చండి. స్తోమత ఉన్న వాళ్ళు చక్కగా కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ రోజుకి బంగారం రేటు ఎక్కడుందో అందరికీ తెలుసు. కాబట్టి కొనుక్కునే స్తోమత ఉన్న వాళ్ళు తప్పకుండా కొనుక్కోండి. కొనుక్కోలేని స్తోమత వాళ్ళు, అంత స్థాయికి వెళ్ళలేని వాళ్ళు చక్కగా చీపురు కొనండి. చీపురు కొనడం వల్ల చీపురు కూడా మహాలక్ష్మీదేవితో సమానం. కాబట్టి బంగారం కొంటే ఎటువంటి ఫలితం లభిస్తుందో చీపురు కొన్న అటువంటి ఫలితమే లభిస్తుందండి. లేదా ఇత్తడి, రాగి వస్తువులు కూడా కొనుక్కోవచ్చు. చీపురు కొనడంలో తప్పు లేదండి. చక్కగా చీపురు ఇంటికి తెచ్చుకున్న మహాలక్ష్మీదేవిని తెచ్చుకున్నట్టే మనం భావించాలి. కాబట్టి బంగారం కొనలేని స్తోమత వాళ్ళు చక్కగా చీపురు కొనుక్కోండి. లేదా స్టీల్ సామాన్లు ఏదో ఒక వస్తువు ఇంటికి తెచ్చుకోవచ్చు. అయితే ఇక ఆ రోజు సాయంకాలం ఏం చేయాలి అంటే, చక్కగా మహాలక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించుకుని అమ్మవారి అష్టకమో స్తోత్రమో అష్టోత్తరమో చేసుకుని దీపం పెట్టుకోండి. అలాగే పాలో పెరుగో పండో నైవేద్యం పెట్టండి. ఆ తరువాత బయటకు వచ్చి గుమ్మం దగ్గర చక్కగా శుభ్రం కడిగి సింహద్వారం ఉంటుంది కదండి, మన ఇంటికి సింహద్వారం దగ్గర బయట వైపు చక్కగా ముగ్గు వేసి ఒక మూలకి ముగ్గు వేసి యమదీపం పెట్టాలండి. యమదీపము అంటే మనకి అకస్మాత్తుగా ఏవైనా ఇలా మరణాలు అలా సంభవించకుండా ఉండడానికి యమదేవుణ్ణి మనం ప్రార్థిస్తూ యమదీపం పెడతామండి. చక్కగా యమదీపం పెట్టి ఒక బెల్లం ముక్క అక్కడ నివేదన చేయాలండి. ఇలాగా ధనత్రయోదశి రోజు నాడు పూజ చేసుకోవాలి. చక్కగా ఏ వస్తువు కొనుక్కోవాలనుకున్నారో ఆ వస్తువు చక్కగా కొనుక్కోండి. అలాగే ఓం ధన్వంతరియే నమః అని నూట ఎనిమిది సార్లు చదవడం వల్ల చక్కగా ఆరోగ్యం లభిస్తుంది. ఇదండి, మీరు ఈరోజు భక్తితో పూజ చేస్తే మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుందండి. ఇదండి ధనత్రయోదశి మహత్యం వీడియో. అయితే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని కొత్త ఆధ్యాత్మిక టాపిక్స్ విశేషాలు మీకు తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ నా కొత్త కొత్త వీడియోస్ మీరు చూడగలుగుతారు. మళ్ళీ మరొక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you.